సికాడియన్ రిథమ్ అంటే ఏమిటి? బ్రహ్మ ముహూర్తానికి శాస్త్రీయత ఉన్నదా? కొత్త సంవత్సరం డిసెంబర్ పదిన ఆరంభమైతే ఎలా ఉంటుంది? నిరాహార దీక్ష సరే, ఐదు రోజులు నిద్రపోకుంటే ఏమవుతుంది? రష్యాలో గులాగ్ను వ్యతిరేకించిన అమెరికన్లు గ్వాంటానమో బేలో ఏం చేశారు? రెండు వేల ఒకటి సంవత్సరం సెప్టెంబర్లో న్యూయార్క్ నగరం పైన ఒసామా బిన్ లాడెన్ నేతృత్వంలో ఉన్న ఉగ్రవాద సంస్థ అల్ ఖైదా జరిపిన విమాన దాడులు ప్రపంచ రాజకీయాల్లోనే ఎన్నో కీలకమైన మార్పులను తెచ్చాయి. కొన్ని వేల మందిని పొట్టన పెట్టుకున్న ఈ పైశాచిక దుర్మార్గపు దాడులకు ఒక నేపథ్యం ఉంది. వెయ్యి సంవత్సరాలకు పైగా ఆధునిక సమాజానికి పనికిరాని విలువల భారం మోస్తూ గత యాభై సంవత్సరాల్లో అయితే చమురు డబ్బుతో ఇంకా ఎక్కువైన మధ్యయుగపు మతోన్మాదంతో కుంటుతూ ప్రజల రక్తాన్ని పీలుస్తున్న నియంతల నిరంకుశ పాలనతో దిశానిర్దేశం లేక ప్రాచ్య దేశాలన్నీ అతలాకుతలమైపోతూ ఉంటే గాయపడి ఉన్న ఆ ప్రాంతానికి కొంత స్వాంతన చేకూర్చే కార్యక్రమాలు కూడా ఎవరూ చేపట్టలేదు.
అలా చేయకపోగా ఐక్యరాజ్యసమితి యొక్క భద్రతా మండలి సభ్యులే అంటే America, Russia, China, France, Britain దేశాలు బిలియన్ల డాలర్ల ఆయుధాలు ఎగుమతి చేశారు. పెచ్చరిల్లిపోతున్న మతోన్మాదాన్ని ఉదాసీనంగా చూస్తూ ఉండిపోయారు. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ విషయంలో అయితే దాన్ని ఇంకా పెంచి పోషించారు కూడా. ఇప్పుడేమో తాము అంత ఆప్యాయంగా పండించిన మతోన్మాదానికి, అప్రజాస్వామికతకు, వెనకబడిన తనానికి అడ్డుకట్ట ఎలా వేయాలో అని ఆలోచిస్తున్నారు. మళ్లీ ఆ ప్రయత్నంలో కూడా తప్పులు చేస్తున్నారు. అగ్రరాజ్యం అమెరికా ఏమో ఉగ్రవాదుల కుతంత్రాలను, రహస్యాలను ఛేదించడానికి, తన దేశం మీద దాడి చేయడానికి కుట్ర పన్నారని, ఎవరి మీద అనుమానం ఉన్నా వారు ప్రపంచంలో ఎక్కడ ఉంటున్నా తమ గూఢచారి సంస్థ సిఐఏ ద్వారా వారిని అపహరించి గువాంటనామోబే డిటెన్షన్ సెంటర్లో నిర్బంధించారు.
అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రానికి దగ్గరలో ఉంటుంది క్యూబా. ఈ ద్వీపానికి ఆగ్నేయంలో ఉన్న ప్రాంతాన్ని హువాంటానమో బే అంటారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో స్పానిష్ అమెరికన్ యుద్ధం తరువాత అమెరికా అధీనంలోకి వచ్చింది క్యూబా.
దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు స్పానిష్ సామ్రాజ్యంలో భాగంగా ఉన్న క్యూబా స్పెయిన్ నుండి స్వాతంత్ర్యం పొంది ఒక అమెరికన్ ప్రొటెక్టరేట్గా మారింది. కారణాలు ఏమైనా క్యూబా పంతొమ్మిది వందల మూడులో ఒక ఒప్పందం ప్రకారం తన నలభై నాలుగు వేల చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఒక నూట పద్నాలుగు చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని ఎల్లప్పటికీ అమెరికా ఆధీనంలో ఉండేటట్టుగా అందజేసింది. అక్కడే అమెరికా తన నౌకాదళానికి ఒక నేవల్ బేస్ను కూడా ఏర్పరచుకుంది. ఇంకా రెండు వేల రెండు నుండి న్యూయార్క్లో ఒసామా బిన్ లాడెన్ సేనల దాడి తరువాత అంతర్జాతీయ చట్టాలకు దూరంగా అక్కడ నేవల్ బేస్లో హువాంటానమో బే డిటెన్షన్ సెంటర్ను ప్రారంభించింది అమెరికా.
అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ ఆధ్వర్యంలో గూఢచారి సంస్థ సిఐఏ ద్వారా ఈ డిటెన్షన్ సెంటర్ నిర్వహించబడిందని చెప్పొచ్చు. ఆధునిక సమాజం తలదించుకునేలా మానవ హక్కుల హననానికే నిర్మించబడిందా అన్నట్లు ఉండేది కాబట్టి ఈ దాష్టికాన్ని అంతం చేస్తానని బరక్ హుసేన్ ఒబామా వాగ్దానం చేశారు. కానీ రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో గ్వాంటనామోబే డిటెన్షన్ సెంటర్పై అమెరికా సెనెట్ ఇంటెలిజెన్స్ కమిటీ ఒక ఆరు వేల పేజీల రిపోర్టును విడుదల చేసింది. అధికారికంగా వెలువడిన వివరాలు తెలుసుకుని సభ్య సమాజం అవాక్కైపోయింది. మనిషి హుందాతనాన్ని ఇంతలా కించపరిచే విధంగా క్రమపద్ధతిలో ప్రభుత్వం అండతో జరిగిన విషయాలు తెలుసుకుని చలించిపోయిన ఐక్యరాజ్యసమితి కౌంటర్ టెర్రరిజం నిపుణులు సిఐఏ అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సిఫారసు చేశారు.
హువాంటానమో బే డిటెన్షన్ సెంటర్లో ఎన్నో దారుణాలు జరిగాయి. సిఐఏ అధికారులు పాల్పడిన దుశ్చర్యలకు అంతే లేదు. వారు తమ బందీలను బట్టలు లేకుండా నగ్నంగా కవాతులు చేయించారు. చిన్న చిన్న బోనుల్లో, పెట్టెల్లో వారిని ఇరికించి ఆ బోనుల్లో పురుగులను పంపారు. బట్టలు లేకుండా గదిలో పడవేసి కళ్ళకు గంతలు కట్టి వారి మీద కుక్కలను ఉసిగొల్పారు. ఏ పురాణాలలో కూడా వర్ణించబడని, ఏ నరకంలో కూడా చూడని వాటర్ బోర్డింగ్ అనే చిత్రహింసలు పెట్టే కొత్త ప్రక్రియను ఉపయోగించారు. తల మీద గుడ్డ కప్పి నిరంతరంగా నీళ్లు పడేటట్టు చేసి ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి అవుతూ నీటిలో మునిగిపోతున్నామే అన్న భయంకరమైన అనుభూతి కలగజేస్తుంది ఈ ప్రక్రియ. ఇంత చేసి కూడా ఉగ్రవాదం విషయంలో మట్టుకు కొత్త విషయాలను రాబట్టలేకపోయారు. ఇంకా కొంతమంది ఖైదీలకు ఉగ్రవాదంతో సంబంధం లేదని తెలిసి కూడా వారిని విడుదల చేయలేదు.
రెండు వేల ఒకటి సంవత్సరంలో ఏ ప్రపంచమైతే ఏకమై అమెరికాను సమర్థించిందో ఆ ప్రపంచమే ఉగ్రవాదానికి ప్రతిచర్యగా అమెరికా చేపట్టిన చర్యలను చూసి చీదరించుకుంది, ఈసడించుకుంది.
సిఐఏ ఈ నరకకూపంలో అమలు చేసిన చిత్రహింసల్లో ఒక ముఖ్యమైన ప్రక్రియ ఖైదీలను సరిగ్గా నిద్రపోనివ్వకపోవడం. తమ బందీలుగా, నిస్సహాయులుగా చీకటి కూపాలలో ఉంచి రాత్రి ఎప్పుడో పగలెప్పుడో అర్థం కాకుండా చేసి ఏమాత్రం నిద్రపోయే అవకాశం లేకుండా రోజుల తరబడి సంకెళ్లు వేసి నించోబెట్టి ఆ చీకటి గదులలో నిరంతరం కర్ణ కఠోరమైన శబ్దాలను ప్రయోగించి అది చాలదన్నట్లు ఆ చల్లటి గదులలో ఓడిపోయి అలసిపోయిన శరీరాలపైన చల్లటి నీళ్లు పోసేవారు. బందీలను వారం రోజులపాటు నిద్రపోకుండా చట్టబద్ధంగా ఉంచవచ్చని సిఐఏ అధికారులకు ప్రభుత్వం నుండి అనుమతి కూడా ఉండేది. మనిషికి రాత్రి పగలు తేడా తెలియకపోతే ఏమవుతుంది? మనం చాలా కాలం పాటు నిద్రపోకపోతే ఏమవుతుంది? మీకు తెలుసా, యూనివర్సిటీ ఆఫ్ షికాగో పరిశోధకుడు రెక్స్ షాఫెన్ ఎలుకల మీద జరిపిన పరిశోధనల ప్రకారం ఆహారం లేకపోవడం కన్నా నిద్ర లేకపోవడమే మనిషి చావుకు ప్రథమ కారణమవుతుంది. మూడు రోజుల నిద్రలేమితోనే జ్ఞాపకశక్తి నశించడం, మెదడుపైన తీవ్ర ప్రభావం పడటం, నాడీ వ్యవస్థ చిన్నాభిన్నమవటం, మధుమేహం చిహ్నాలు ప్రారంభమవటం గమనిస్తాం.